అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రముఖ యూట్యూబర్ భయా సందీప్ అలియాస్ సన్నీ యాదవ్ను చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయంలో పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్లను ప్రచారం చేస్తూ సన్నీ యాదవ్ వీడియోలు పోస్టులు చేయడంతో పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేసిన విషయం ఇప్పటికే తెలిసిందే. దీంతో అప్పుడు భయా సన్నీ యాదవ్ పాకిస్తాన్కు బైక్ టూర్కు వెళ్ళాడు. తాజాగా ఇప్పుడు భయా సన్నీ యాదవ్ పాకిస్తాన్ బైక్ టూర్ పూర్తి చేసి భారత్కు తిరిగి వస్తుండగా చెన్నై ఎయిర్పోర్టులో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో వెంటనే రంగంలోకి దిగిన ఎన్ఐఏ భయా సన్నీ యాదవ్ అసలు ఎందుకు పాకిస్తాన్కు వెళ్ళాడు, అతడిని పాకిస్తాన్ ఏమైనా లింక్స్ ఉన్నాయా అని ఆరా తీస్తున్నారు. మొన్నటికి మొన్న జ్యోతి మల్హోత్రా లాంటి యూట్యూబర్లు ఇండియాలోనే ఉంటూ పాకిస్తాన్కు గూఢాచర్య చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు భయా సన్నీ యాదవ్ కూడా పాకిస్తాన్కు వెళ్లి రావడంతో ఎన్ఐఏ అధికారులు అనుమానిస్తున్నారు.